కలెక్టరేట్ ఆఫీసు ముందు సమ్మె చేద్దామా, సమ్మె చేద్దామా. నాలుగో రోజు విజయవంతంగా ముందుకు పోదమా, నాలుగో రోజు విజయవంతంగా ముందుకు పోదమా. కష్టాలెన్ని వచ్చినా గాని కలిసే ఉందమా. యుద్ధం, అరే యుద్ధం, యుద్ధం పుట్టిన నేల మీద మరో యుద్ధం చేద్దామా. కలెక్టరేట్ ఆఫీసు ముందు సమ్మె చేద్దామా. నాలుగో రోజు విజయవంతంగా ముందుకు పోదమా. కష్టాలెన్ని వచ్చినా గాని కలిసి ఉందమా. కరీంనగరు గడ్డ మీద కలిసి ఉందమా. కరీంనగరు గడ్డ మీద కలిసి ఉందమా.
చేతులు పైకెత్తాలి, ఫోటో కొట్టాలి. జనాలు అన్నట్టుంటుంది కదా.
చేయండి స్లోగన్స్.
చెయ్యాలమ్మా, చెయ్యాలి. చెయ్యాలమ్మా, చెయ్యాలి.
చెయ్యాలమ్మా, చెయ్యాలి. చెయ్యాలమ్మా, చెయ్యాలి. చెయ్యాలమ్మా, చెయ్యాలి. చెయ్యాలమ్మా, చెయ్యాలి. వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want. और एक धक्का, और एक धक्का. సీఎం గారు, సీఎం గారు స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి.
మాట్లాడు.
సమగ్ర శిక్ష ఉద్యోగులుగా విద్యాశాఖలో పనిచేస్తున్న మేము ఈరోజు నాలుగవ రోజు నిరవధిక సమ్మెకి చేరుకున్నాము. నాలుగవ రోజుల నుండి మా న్యాయమైన డిమాండ్లని, మా ప్రధానమైన డిమాండ్లని మేము ప్రభుత్వం ముందు ఉంచుతున్నాము. రోజు వారికి వెల్లడించుకుంటున్నాము. కానీ ఇంతవరకు మాకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన కూడా రాలేదు.
ఈ నాలుగవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా మేము కళ్ళకు గంతలు కట్టుకొని మా కష్టాల్ని ప్రభుత్వం ఎందుకు చూడలేకపోతుంది, మేము చేస్తున్న న్యాయమైన డిమాండ్లని ప్రభుత్వం ఎందుకు చూడలేకపోతుంది అనే విధంగా ఆ ప్రభుత్వానికి తెలియాలి అని, ఆ ప్రభుత్వం మా కష్టాల్ని గుర్తించాలని మేము కళ్ళకి గంతలు కట్టుకొని ఈ నిరవధిక సమ్మెలో పాల్గొన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం మా కష్టాల్ని గుర్తించి, మా విధుల్ని గుర్తించి, మేము చేస్తున్న నిబద్ధతతో చేస్తున్న ఈ సమ్మెని గుర్తించి మా న్యాయమైన డిమాండ్లను తీర్చవలసిందిగా కోరుతున్నాము ప్రభుత్వాన్ని.
పేరు?
నా పేరు దీప్తి, ఎంఐఎస్ కోఆర్డినేటర్, కొత్తపల్లి మండల్.
గత 19 సంవత్సరాలుగా మేము కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నాము. మాకు కనీస వేతనం లేకుండా మేము ఇన్ని రోజులు వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాము. మేము పిల్లలకు ఏ కష్టాలు లేకుండా చూసుకుంటూ, మా పిల్లలకు మేము పోషించే స్థితిలో లేకుండా ఈ చాలీ చాలని జీతాలతో వెట్టి చాకరీ చేస్తున్నాం. సీఎం గారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీ తాగే టైంలో మీకు రెగ్యులర్ చేస్తానని అన్నారు. కానీ ఇప్పటి వరకు మాకు రెగ్యులరైజ్ చేయలేదు. ఇప్పటికైనా మా కష్టాలను మీరు అర్థం చేసుకొని మాకు రెగ్యులరైజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మేము హాలిడే డ్యూటీలు, ఫెస్టివల్ డ్యూటీలు ఏవీ లేకుండా స్కూల్లోనే చేస్తూ, మా ఇంట్లో కన్నా స్కూల్లోనే ఎక్కువ గడుపుతున్నాం సార్. మాకు ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేస్తారని, మాకు న్యూ ఇయర్ వరకు సంతోషాన్ని మీతో పంచుకుంటూ రెగ్యులర్ చేస్తారని కోరుకుంటున్నాం సార్.
పేరు?
పీఈటీ are Komalatha, KGBV మన కరీంనగర్.